చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో మూడు వందల ఎనభై నాలుగు మంది వాలంటీర్లు రాజీనామా చేశారు చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో మూడు వందల ఎనభై నాలుగు మంది వాలంటీర్లు రాజీనామా చేశారు రాబోయే ఎన్నికలలో సీఎంగా జగన్మోహన్ రెడ్డిని కుప్పం ఎమ్మెల్యేగా భరత్ గెలుపు కోసం రాజీనామా చేసినట్లు స్పష్టం చేసిన వాలంటీర్లు కుప్పం వైసీపీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ భరత్ ఈ సమావేశంలో ఎమ్మెల్సి భరత్ మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయడానికి మమ్మల్ని వాలంటీర్లుగా నియమించారు ప్రజలను ఇబ్బందులకు గురి చేసింది చంద్రబాబు అని అన్నారు వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని కుట్ర చేసిన తెలుగుదేశం పార్టీ అని ఆగ్రహం వ్యక్తం చేశారు రాబోయే ఎన్నికలలో చంద్రబాబును ఓడించడమే లక్ష్యం అని ఎమ్మెల్సి భరత్ అన్నారు ఆరు రూపాయల మధ్యగా ఇచ్చి నువ్వు ఓట్లు అడిగితే మేము సంక్షేమ పథకాల ద్వారా లక్ష రూపాయలు ఇచ్చి ఓట్లు అడగకూడదా అని ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పార్టీ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద కానీ నమ్మకం ఉంచి స్వచ్ఛందంగా వాలంటీర్ పదవికి రాజీనామా చేసినటువంటి వాలంటీర్లందరికీ కూడా శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ నిజంగా ఒక నాయకుడు ఎంత గొప్పవాడు అనేటటువంటి విషయం మనం చేసేటటువంటి ఇలాంటి కార్యక్రమాలు బట్టి ఆ నాయకుడు గొప్పతనం తెలుస్తుంది అలాగే ఆ నాయకుడి కోసం ఎంత దూరం వెళ్ళగలుగుతారో ఒక మనిషి అనేది మీరు చేసినటువంటి ఈ రెజిగ్నేషన్ వల్ల ఈరోజు చాలా క్లియర్ కట్ గా ప్రజల అర్థమవుతుంది ఇంతకుముందు ఒక వాలంటీర్ మాట్లాడుతూ అమ్మాయి పుష్ప అనే మాట్లాడుతూ చాలా అద్భుతంగా మాట్లాడారు నలుగురు వాలంటీర్స్ వాళ్ళు కూడా నేను స్పెషల్ గా థ్యాంక్ యూ చెప్తాను అమ్మాయి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది మళ్ళీ గెలిచిన తర్వాత మేమే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటాము అనేటటువంటి కాన్ఫిడెన్స్ లోనే మనం ఎంత సహాయం చేసాము ప్రజలు మన మీద ఎలాంటి నమ్మకం పెట్టుకోగలన్నారనేటటువంటి విషయం చాలా క్లియర్గా మనకు అర్థమవుతా ఉంది అంతేకాకుండా కిషోర్ గారా లాస్ట్ మాట్లాడింది కిషోర్ గారా అశోక్ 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 మాట్లాడుతూ మమ్మల్ని వాలంటీర్ నుంచి నాయకులుగా ప్రమోషన్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్నారు నిజంగా ఆ మాట చాలా కరెక్ట్ ఎందుకంటే ఒక నాయకుడిగా ఎదగాలి అంటే చాలా కష్టం ఎంతో పరుకుబడి ఉండాలి ప్రజల దగ్గర అమైకమై ఉండాలి వాళ్ళ సాధక బాధకాలన్నీ తెలుసుండాలి అవన్నీ తెలిసినటువంటి వాలంటీర్ ఈ రోజు నిజంగా నాయకుడిగా ప్రమోషన్ పొందుతా ఉన్నాడు అనేటటువంటి మాట చాలా ఉత్తమమైన మాట చాలా కరెక్ట్ అయిన మాట మీ అందరూ కూడా ఈ రోజు నాయకులే ఈ రోజు నాయకుల ప్రమోషన్ చిందిస్తాం మీ అందరికీ మా తరఫు నుంచి ధన్యవాదాలు కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తాను ధైర్యంగా దర్జాగా ఒక్క నెల తర్వాత మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం వచ్చాడు ఖచ్చితంగా నేనే వాలంటీర్ గా వెనక్కి వస్తాను వచ్చి ఈ మేనిఫెస్టోలో ఏమేమైతే చెప్పినామో అవన్నీ నీకు చేపించి పెడతానని ధైర్యంగా దర్జాగా చెప్పండి ఈరోజు మనం ఎలక్షన్ పోల్ వచ్చి అయింది ఒక నెల వరకు కూడా వాలంటీర్లు చాలా మంది వచ్చి నేను రిజైన్ చేశానన్న వద్దని చెప్పినే వద్ద అనవసరంగా రిజైన్ చేయొద్దండి ముప్పై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాలంటీర్లు చాలా మంది ఉన్నారు వాళ్ళకు మళ్ళా మనం జాబ్ లో తీసుకోవడం కష్టం అవుతుందేమో మీరు వద్దు మీరు సైలెంట్ గానే ఉండండి వాళ్ళు ఏం ఎలక్షన్ కమిషన్ ఏం గైడ్ లైన్స్ ఇస్తే చేయండి కానీ నిన్న ఈ పెన్షన్ వల్ల వాళ్ళు పడిన కష్టం చూసి చాలా మంది వాలంటీర్లు వచ్చాను వచ్చే నువ్వు వద్దని చెప్పినా కూడా మేము రిజైన్ ఇచ్చేస్తాము మా వల్ల కావడం లేదు ఈ దారిద్రం చూడటం ఖచ్చితంగా జగన్ వస్తేనే వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ముందుకు వచ్చి వాలంటీర్లు రిజైన్ చేశారు మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఇది ఒక చిన్న ఉద్యోగం కాదు మనం చేస్తాం ఉండేది ఇది చాలా పెద్ద ఫైట్ ఈ ఫైట్ లో చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తిని ఓడించాలంటే ప్రతి ఒక్కరు కూడా మనోళ్ళు వాలంటీర్లు లీడర్లు ఇంకెంతమంది అంటే అంతమంది ఒక సైన్యం లాగా ఫామ్ అయి మనం కుంభస్థలాన్ని కొడితే దెబ్బ దెబ్బ దిమ్మ తిరిగి అవసరం చంద్రబాబు ఇక్కడ నుంచి మనం చేయగలుగుతాం ఖచ్చితంగా ఈసారి చేసి చూపిస్తామనేటటువంటి నమ్మకం కూడా నాకుంది మీ అందరికి కూడా అదే నమ్మకం ఉందని నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేయడానికి మీరంతా సిద్ధమా నేను అడుగుతా ఉన్నా చెప్పాలా సిద్ధమా సిద్ధమా చంద్రబాబు నాయుడికి రీ సంవత్సరే వాళ్ళు వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి పక్కకి ఇంకొక విషయం చెప్తా ఉన్నా అన్న ప్రసాపే వైఎస్ఆర్ సిపి పార్టీకి చెందినటువంటి నాయకుడు మీ నాయకులందరూ కలిసి మన నాయకుడిని గెలిపించుకునేటువంటి ప్రక్రియ ఈ రోజు నుంచి మొదలతా ఉంది రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కుప్పం మండలంలో ఇంత ముఖముడిగా మనందరం రాజీనామా చేసినందుకు అది కుప్పం నుంచే స్టార్ట్ అయింది సో మనమే అందరికీ కూడా ఒక సూచిగా ఒక ప్రమాలు సెట్ చేసినట్టు స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరందరూ చాలా మంచి పని చేశారు మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నా తరపు నుండి ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే ఏ పనికి మీ మీద అనవసరమైన మాటలు మాట్లాడన్నా లేదా ఎక్కడైనా మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడతా మీ ఎవరికి ఉంటారు పనిచేయడానికి మీకు చెప్పినా కూడా దయచేసి ఇమ్మీడియట్ గా మీరు రియాక్ట్ అయ్యి మా దృష్టికి తీసుకుంటారు ఎందుకంటే మీ అందరికీ కూడా ప్రతి ఒక్క ఇంటి దగ్గర ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమం చేయడానికి అధికారం ఈ రోజు మీరు ఇంకా మోర్ వాలంటీర్స్ మీరు ఓన్లీ లీడర్స్ కాబట్టి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్దాం ప్రతి అవార్ మళ్ళీ ఒకసారి కలుద్దాం మన నుండి సహాయం పొంది మీ చేతుల మీద నుంచి డబ్బు ఇచ్చినటువంటి కొన్ని లక్షల కుటుంబాలున్నాయి ఆ కుటుంబాలన్నింటినీ కూడా మనం వెళ్ళి మనం ఏం మంచి చేసినాం మనం ఎదురు ఓటు అడుగుతా ఉన్నాం మళ్ళీ గెలిస్తే ఖచ్చితంగా ఇవన్నీ చేయించి పెడతాం అనేటటువంటి నమ్మకాన్ని మీరు క్రియేట్ చేయండి ఖచ్చితంగా అక్కడ ఉండేటటువంటి లోకల్ లీడర్ చెప్తే నమ్ముతారా లేనరా అని వాలంటీర్గా మీరు ఒక మాట చెప్తే నమ్మే నమ్మకుండా ఉండేటటువంటి ప్రజలు ఎవరు లేరు ఈ తొమ్మిదవ తారీఖున మన కొత్త మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టేటటువంటి కొత్త మేనిఫెస్టో వస్తా ఉంది ఆ మేనిఫెస్టోలో ఇంకా ప్రజలకు ఏ రకంగా మనం సహాయపడగలుగుతాము ఇంకా ప్రజలకు ఏ రకంగా మనం సేవ చేయగలుగుతాము అనేటటువంటిది కూడా క్లారిటీగా వస్తుంది కాబట్టి ఆ మేనిఫెస్టో వచ్చిన రోజు నుండి ప్రతిరోజు మీరు ఎట్లయితే ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఇన్ని ఇంతకాలం ఎక్స్ప్లెయిన్ చేశారో అదే విధంగా ఆ మేనిఫెస్టో తీసుకొని ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి పదానా మంచిపోతా కాబట్టి మేము ఓటు అడుగుతాము గడిచిన ఐదు సంవత్సరాల్లో మేము ఇది మంచి చేసాం కాబట్టి ఓట్లాడుతామని ధైర్యంగా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను అలాగే ఇది జేసీ గారు మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ మనకు జాయింట్ కలెక్టర్ ఎలక్షన్ కమిషన్ కి ఏమి చెప్పాలన్నా కూడా జాయింట్ కలెక్టర్ చెప్తారు జాయింట్ కలెక్టర్ రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ప్రచారంలో పాల్గొనవచ్చని క్లియర్ కట్ గా ఎలక్షన్ కమిషన్ కూడా రాశారు సో మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు మీరందరూ కూడా ధైర్యంగా ఊళ్ళలో తిరగండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలనేటటువంటి నినాదం తీసుకోలేండి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజులు ఒక మాట అన్నారు అదేంటంటే ఇది పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం అని ఏందో అంటా ఉన్నాడో క్యాప్షన్ బాగుంది చెప్పినట్టు అని కానీ ఒకటో తారీఖు పెన్షన్ తీసుకోవడానికి పడిన కష్టాలు కళ్ళతో చూసాం ఈ నిమ్మగడ్డ రమేష్ అనేది ఎవరంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఇంతకు ముందు ఎలక్షన్ కమిషనర్ అయ్యారు మన సర్పంచ్ ఎలక్షన్ లో డిలే చేసింది ఏపీటీసీ ఎలక్షన్ లో కూడా ఇబ్బంది పెట్టింది కూడా ఇదనే నిమ్మగడ్డ రమేష్ అనేటటువంటి వ్యక్తి అతను ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ద్వారా ఎలక్షన్ కమిషన్ కి నోటీసు ఫిర్యాదు చేశారు ఏమనంటే వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్ ఇప్పించకూడదు అది ఎలక్షన్ కమిషన్ సరే పెన్షన్ ఇవ్వద్దండి అండి సెక్రటేరియట్ లో ఇవ్వండి అని చెప్పింది దాని వల్ల ఎంత నష్టం జరిగిందని మన కళ్ళతో మనం చూస్తా ఉన్నాం ప్రతి ఒక్క అవార్ దాకా వితంతులు వికలాంగులు చచ్చిపోయినారు ఈసారి పెన్షన్ తీసుకోలేక రామ కుంప్రంలో ఒక వ్యక్తిగత నిజంగానే చనిపోయినాడు ఆ వరద ఒక కుటుంబం అయినాడు ఆయనకు పెన్షన్ రాలేదని చెప్పినారు వరదెబ్బ తగిన సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు ఇంత ఘోరం అహంకారం ఇది ఇదే పెద్దందరితనం అంటే ఇట్లా కుప్పాన్ని మళ్ళీ దోచుకు తినడానికి కుప్పంలో రాజ్యం వేరడానికి జన్మభూమి కమిటీని అని చెప్పి ప్రజల్లో రక్తం తాగడానికి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇల్లు ఇల్లు గడప గడప కాళ్ళు చేతులు ఇంక ఏం పెరిగితే కొట్టుకున్నారు ఎందుకంటే వాళ్ళకి అధికారం మళ్ళీ కావాలి ఆ దాహం అనేది తీరాలి వాళ్ళకు అధికారులు మళ్ళీ వస్తే నోరు ఎక్కిన ప్రతి ఒక్కరికి పెన్షన్ కట్ చేస్తాడు రేషన్ కార్డు కట్ చేస్తాడు వన్ భూములను అనుకుంటారు వన్ జైల్లో పెడతారు పోలీస్ స్టేషన్ లో కేసులు పెడతారు అంటే ఏదో చూపిస్తారు అట్లాంటి ప్రజలకు ఈరోజు మనం కాపాడాలి మన బాధ్యత ఇంతకాలం మన వల్లనే వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు వాలంటీర్ల వల్ల వాళ్ళకి అన్ని లబ్ధి చేయండి కాబట్టి ప్రశాంతంగా బతుకుతా ఉన్నారు దాన్ని కవర్ చేయడానికి ఏం చేస్తారు అంటే చెగన్ డేవెన్ల కోసం మజ్జిగ ప్యాకెట్ ఇస్తారు నాకు అర్థంగానే మేము ఐదు సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి ధైర్యంగా చెప్తాను కనీసం అంటే రెండు లక్షల రూపాయలు ఇచ్చినాము నువ్వే ప్రవేశాలు అంటే ఆరు రూపాయలు మజ్జిగ ప్యాకెట్ ఇస్తాను మీకు నాకు తేడా అది అర్థమవుతావు ఆరు రూపాయలు మధ్యకి టార్గెట్ ఇచ్చి నువ్వు ఓట్లు అడిగితే రెండు లక్షల రూపాయల కుటుంబానికి డబ్బులు ఇచ్చిన నేను ఇంత ధైర్యంగా అర్జా కాదా ఆటోలు పెట్టి ఆడికి తీసుకొచ్చే పెన్షన్ దాన్ని వదులుతా ఉన్నారు ఎవరికి ఎవరి వల్ల వాళ్ళు ఆటోలు ఎక్కాల్సి వస్తా ఉంది ఈరోజు ఎవరి వల్ల వాళ్ళు ఆ కారులో తీసుకొని వచ్చి సెక్రటరీ గారి దగ్గర కూర్చోవాల్సిన పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది వీళ్ళే పోయి ఆయన ఎమ్మెల్సీ గారు ఉన్నారు కంచనా శ్రీకాంత్ అని ఆయన ఒక సచివాలయం దగ్గరికి వెళ్ళి ఇట్లా కూర్చో మా రోజు చూపించి మేము పెన్షన్ ఇవ్వని చెప్తే కూడా ఈ సచివాలయం వాళ్ళు ఇవ్వడం లేదు వీళ్ళందరూ ఎండలో కూర్చొని ఉన్నారు అని ఆయన వీడియోలు పెట్టుకుంటా ఉన్నారు ఎవరిలోనే కర్మ నువ్వు మళ్ళీ వదిలేసి ఉంటే వాలంటీర్లు తీసుకుని పోయి ఒకే ఒక రోజులో పెన్షన్ కొట్టేసినావు కదా నువ్వే కష్టంలో పెట్టి నువ్వే వాడికి ఇది పెట్టేది అది ఒక ఉంది చంద్రబాబు నాయుడు ఎట్లా చేస్తాడు అంటే బాగా ఆకలి అయ్యేంత వరకు మాట తర్వాత ఆయనే తీసుకొని వచ్చి పిఎం గించాడు ఇది తినంటారు అనుభవాన్ని అట్ల మీరే సేమ్ ఇదే ఆపిచ్చి ఈయే బ్యాగెట్ ఇమ్మంటాను ఈరోజు మేము వాలంటీర్స్ అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుని ముందు మేము ఏ ఎంత సంతోషంతో అయితే అపాయింట్మెంట్ ఆర్డర్ జాబ్ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నామో అంతకు రెట్టింటే సంతోషంతో ఈరోజు మేము రిజైన్ లెటర్ అనేది ఇవ్వడం జరిగింది మాకు సార్ జగన్ సారు ఐదు సంవత్సరాల ముందు మాకు జాబ్ ఇచ్చేటప్పుడు మేము ఐదు వేలు కాస్టపడేకే జాబ్ తీసుకోలేదు జనాలకి సేవ చేయాలనే ఉద్దేశంతో తీసుకున్నాము అందులో కూడా లోపాలు చూపారు చాలా అవమానాలు చేశారు అన్ని తట్టుకొని భరించి ఇంత దాకా వచ్చాము ఇప్పుడు చివరిగా వచ్చేసరికి మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు మొన్న పెన్షన్ అనేది నేను పెన్షన్లు ఎంత అసలు జనాల మొహంలో ఎంత సంతోషాలు చూస్తా ఉన్నాం మేము వాలంటీర్స్ ఇచ్చేటప్పుడు కానీ మొన్న మేము అసలు వాళ్ళ మొహల్లో చీకటి కమ్మేసింది ఒకప్పుడు ఐదు సంవత్సరాలకు ముందు ఆ చీకటి కమ్మిన మొహంలోకి నేను చిరునమ్మలు తీసుకుని వస్తే వెన్నెలు పంచితే వాటిలో కూడా లోపాలు చూపి వెళ్ళేస్తారు వాటిని అసలు మీరు పెన్షన్ ఆ వాలంటీర్ కి ఎలక్షన్ లో అసలు ప్రచారం చేస్తే అవకాశాలే లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు స్కామర్ చేసి లక్షల లక్షల లంచాలు తిన్న

మేము ఆయనకి తిరిగి బొమ్మతిగా ఇవ్వాలనుకుంటున్నాం చేయాలనుకుంటున్నాం అందుకే తీసుకున్నాం ఓట్ల మెజార్టీగా అసలు మనిషి మా మీద రూలింగ్ పాస్ చేస్తుంటే మమ్మల్ని సొంత మనిషిగా చూసిన భరతానికి ఇవ్వాలి అందుకని ఈసారి ఎమ్మెల్యేగా గెలిపించి ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం మీరు ఎన్ని చేసినా ఎంత ఇదన్నా ఈసారి జగన్ సార్ చేసుకుంటాం ఇది మా నాయకుడి కోసం మేము చేస్తున్న ఉద్యమం అనుకోండి మా ఉనికి కోసం మేము చేస్తున్న పోరాటం అనుకోండి వాళ్ళని మేము తీసేస్తాం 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 అంటున్నాగా అస్సలు నెక్స్ట్ టైం మళ్ళీ మేమే వస్తాం మళ్ళీ మేమే సేవ చేస్తాం మళ్ళీ మేమే ఇప్పుడు ఏ చేతులతో అయితే రిజైన్ లెటర్ ఇస్తామో అదే చేతులతో అపాయింట్మెంట్ కార్డు తీసుకుంటామని ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ బీరంగూడా కమాన్ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో